ఎం న్యూస్ కు స్వాగతం. తమ స్నేహితుడు MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మరణంతో తనతో పాటు MANDAPETA వాసులకు తీరని లోటని, తాము చేసే సేవా కార్యక్రమాలలో అండగా ఉండే తన మిత్రుడు చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మృతికి చింతిస్తూ ఆయనకు ఘన నివాళులర్పిస్తున్నామని Mandapeta star health senior manager Immidisetti Nagabhushanam తన సంతాపం ప్రకటించారు. తమ స్నేహితుడు MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మరణంతో తనతో పాటు MANDAPETA వాసులకు తీరని లోటని, తాము చేసే సేవా కార్యక్రమాలలో అండగా ఉండే తన మిత్రుడు చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మృతికి చింతిస్తూ ఆయనకు ఘన నివాళులర్పిస్తున్నామని Mandapeta star health senior manager Immidisetti Nagabhushanam తన సంతాపం ప్రకటించారు.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికీ చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.